ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీలకు సర్పంచ్ల ప్రమాణ స్వీకారం ఈరోజు మా ఊర్లో మోదిన్పురం గ్రామంలో ఈరోజు సగరపు సునీత గారి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వేనారెడ్డి గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా గారు, నాతాల రామరెడ్డి గారు, మా అన్న మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఊట్కూరు సైదులు గారు, మాజీ ఎంపీటీసీ బాబాయ్ చతుర్నాయక్ గారు, మన గ్రామ శాఖ అధ్యక్షులు వెంకన్న గారు, చీమ వీరయ్య గారు, పుల్లయ్య గారు, రజనీకాంత్ గారు, ఇక్కడ పరశయ్య గారు, శ్రీనివాస్ గారు, చారి గారు, మన కోటయ్య గారు, ఇక్కడ పెద్దలంతా అదేవిధంగా పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. మేము ఒకటే, ఎలక్షన్ల ముందు ఒక విధంగా ఉంటుంది, ఎలక్షన్ల తర్వాత ఒక విధంగా ఉంటుంది. ఎలక్షన్ల ముందు రాజకీయ పార్టీల్లో ఉంటాయి, ఎలక్షన్ తర్వాత గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మేము పనిచేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతున్న సందర్భంలో సూర్యాపేటలో మార్కెట్ కమిటీ చైర్మన్ వేనారెడ్డి గారి నాయకత్వంలో, సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వంలో, మా పోతు భాస్కర్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందుబాటులో సేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా గ్రామంలో గతంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టి రెడీగా ఉన్నది. మీ గ్రామ పంచాయతీ ఓపెనింగ్కు ఇప్పుడే చెప్పాం మార్కెట్ చైర్మన్ గారికి, వచ్చే నెల సంక్రాంతి తర్వాత రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఈ గ్రామంలో ప్రజలందరూ కల్పిస్తూ ప్రజా పాలనకు వారి మద్దతు కావాలనే ఆశయంతో ఈరోజు మేము ఈ యొక్క గ్రామ పంచాయతీని మంత్రి గారి చేతుల మించి ఓపెన్ చేయించుకోవాలని ఇక్కడ పెద్దలందరం కూడా కూర్చొని ఒకటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా గ్రామంలో ప్రధానంగా బడి సమస్య ఉన్నా, దేవాలయ సమస్య ఉన్నా, మురికాల సమస్య ఉన్నా, రోడ్ల సమస్య ఉన్నా, విద్యుత్ దీపాల సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా మేమంతా అన్నదమ్ములుగా కలిసి మా గ్రామాన్ని డెవలప్ చేసుకోవడం కోసం ముందుకు నడుచుకుంటాం. వచ్చిన అవకాశాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు ఈ యొక్క సర్పంచ్ అనే పదవితో కాకుండా ఇంకా అంచెలంచెలుగా ఎదిగే దానికి అవకాశం కల్పించాలని పెద్దలకు విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క సర్పంచ్ పదవి అలంకరణే కాదు, సేవ చేసే భాగ్యం కల్పించిన మోదిపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.